ఏళ్ల తరబడి పరిష్కారానికి నోచుకొని ఎన్నో సివిల్ కాంపౌండర్లు క్రిమినల్ కేసులను కక్షిదారులు త్వరితగతిన రాజీ మార్గం ద్వారా పరిష్కారం చేసుకునేందుకు జాతీయ లోక్ అదాలత్లు దోహదం చేస్తాయని జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత అన్నారు.
తూర్పుగోదావరి జిల్లా కోర్టు పరిధిలోని నలభై ఆరవ బెంచ్ల ద్వారా సుప్రీంకోర్టు, రాష్ట్ర హైకోర్టు, న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు కేసుల సత్వర పరిష్కారానికి చర్యలు చేపట్టినట్టు ప్రధాన న్యాయమూర్తి డిఎల్ఎస్ఏ చైర్మన్ సునీత వివరించారు. డిఎల్ఎస్ఏ కార్యాలయంలో శనివారం జరిగిన లోక్ అదాలత్లో ఆమె మాట్లాడుతూ జిల్లాలో పద్దెనిమిది వేల కేసులు రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకునేందుకు వీలున్నట్టుగా గుర్తించామన్నారు. గతంలో నిర్వహించిన లోక్ అదాలత్ ద్వారా పదివేల ఏడు వందల కేసులు పరిష్కరించి వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల మేరకు రివార్డులు అందజేశామన్నారు. మోటారు వాహనాల ప్రమాదాల కేసులకు సంబంధించి రాజీ కుదుర్చుకుంటే రాజీ కుదుర్చుకుంటే నెల రోజుల్లో బీమా పరిహారం ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా కక్షిదారుల ఖాతాల్లో జమ అయ్యేలా సుప్రీంకోర్టు మార్గదర్శకాలు జారీ చేసిందన్నారు. ఆ లోక్ అదాలత్లను అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డిఎల్ఎస్ఏ సెక్రటరీ ఎన్ శ్రీలక్ష్మి, ఎనిమిదవ కోర్టు న్యాయమూర్తి ఎం మాధురి, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు శోభనాద్రి శాస్త్రి, న్యాయమూర్తులు, న్యాయవాదులు పాల్గొన్నారు.
చేసుకుంటే అదే మీరు మాకు అప్రిషియేట్ చేశారు, మా వర్క్ని కష్టపడ్డారు, వీళ్ళకి ఇచ్చాము.
ప్రజానీకాన్ని అందరికీ కూడా నమస్కారం అండి. గౌరవ సుప్రీంకోర్టు వారి ఆదేశాల ప్రకారం ఈ సంవత్సరం జరిగే చివరి నాలుగవ జాతీయ లోక్ అదాలత్ ఈరోజు ఈ జిల్లాలోని నలభై ఆరు బెంచెస్ని ఏర్పాటు చేసి జ జరపడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం అన్ని రకాల సివిల్ కేసెస్, అన్ని రకాల కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్ అంటే రాజీ చేసుకోదగిన క్రిమినల్ కేసెస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో చేపట్టి నిర్వహించడం జరుగుతుంది. దాదాపుగా పోయిన సంవత్సరం మేము పదిహేడు వేల పైన కేసెస్ డిస్పోజ్ చేస్తే నూట అరవై రెండు వందల కోట్ల నష్టపరిహారాన్ని, అమౌంట్ని ఇన్వాల్వ్ అయ్యి ఉన్న కేసెస్ని డిస్పోజ్ చేశాము. ఈ సంవత్సరం ఇప్పటి వరకు మూడు లోక్ అదాలత్లో పదివేల ఏడు వందల కేసెస్ని డిస్పోజ్ చేశాము. వంద కోట్ల తొంభై తొమ్మిది లక్షల అమౌంట్ దానిలో ఇన్వాల్వ్ అయి ఉంది. ఈ ఈ చివరి లోక్ అదాలత్కి మొత్తం మాకున్న పెండెన్సీలో ఎనభై తొమ్మిది వేల కేసెస్లో అరవై తొమ్మిది వేల కేసెస్ రాజీ చేసుకోదగిన కేసెస్ అయితే ఇప్పటి వరకు మేము పద్దెనిమిది వేల కేసెస్ని ఐడెంటిఫై చేసి లోక్ అదాలత్లో డిస్పోజ్ చేసుకోవడానికి అన్ని రకాల స్టెప్స్ తీసుకుని ఉన్నాము. దానిలో భాగంగానే ఈరోజు ఈ నలభై ఆరు బెంచెస్లో ఒక ప్రిసైడింగ్ ఆఫీసరు ప్లస్ ఇద్దరు మెంబర్స్ కూర్చొని ఆ బెంచ్లో ఆ బోత్ ఇరు పార్టీల యొక్క అవార్డుని స్వీకరించి అది చట్టబద్ధత ఉంది అని చెప్పి నమ్మిన తర్వాత అడ్వకేట్స్ సమక్షంలో ఆ కేసెస్ అన్నిటిని పరిష్కరించడం జరుగుతుంది. అలాగే వాహన ప్రమాదాల చట్టం కేసెస్లో ఎవరైతే రాజీ చేసుకుంటారో అలాంటి కేసెస్లో ఇమీడియట్గా విత్ ఇన్ వన్ మంత్లో ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లోనే అమౌంట్స్ని డిపాజిట్ చేసే విధంగా హానరబుల్ సుప్రీంకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్ మేము ఫాలో అవుతూ అలాంటి కండిషన్ని ఈ అవార్డులో పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ఈస్ట్ గోదావరి ప్రజలందరూ కూడా ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకుని సంవత్సరాల తరబడి కోర్టులకు తిరగకుండా రాజీ మార్గమే రాజమార్గం అనేదే లక్ష్యంగా పెట్టుకుని కేసెస్ సెటిల్ చేసుకుంటారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.